తెలంగాణ ప్రభుత్వం వచ్చినంకయ్య ఆనాడు ఎట్లుంది ఈనాడు ఎట్లుంది నాయనా ఇయ్యాల కాంగ్రెస్ వాళ్ళు మసిబుషి మారేడుకాయ చేసి కళ్ళ గంటలు కట్టి ఆరు పథకాలు హావీలు చేసి వాళ్ళు గడ్డ ఎక్కిరియాల గడ్డ ఎక్కిర్రు గడ్డెక్కిరియాల ఓటు ఎక్కి ఓటు వేసినాక బూడి చూపిస్తుండ్రు ఇయ్యాల ఇరవై నాలుగు గంటలు మేడివాయి మేడివాయి మేడి వాయి ఆలుగడ్డ వాయి మొగరం గడ్డ బై ఎలా రైతులను వాటిచ్చుకుంటూ రైతులకు నీళ్ళు లేవు కేసీఆర్ పది సంవత్సరాల నుంచి పదిలంగా కాపాడుకున్నారు ప్రజల పదిలంగా ఉన్నాం ప్రజలు మనం అందరం ఈ రోజు వరకు కేసీఆర్ కేసీఆర్ కేటీఆర్ ఆనాడు ఉద్యమాలు చేసిర్రు జై తెలంగాణ అన్నారు జైలు కూడు విన్నారు లాటి దెబ్బలు విన్నారు జై తెలంగాణ అంటూ వినాదాలు చేసిండు మా అన్న కేసీఆర్ మా అన్న చేలు పోయి చెప్పకూడదు తిన్నాడు చేలు చెప్పలు తిన్నారు ఆనాడు బీజేపీలో వచ్చి జై తెలంగాణ అని చేడలు లేపిరా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి లేపిర్రా జై తెలంగాణ అని ఏనాడు లేపలేదు ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక పది సంవత్సరాల నుంచి తాగే నీళ్ళు తాగే నీళ్ళు హరిత ఆహార పథకం సంక్షేమ పథకాలు అమ్మ ఒడి ఆశ అమ్మఒడి ఆశా వర్కర్లు కంటి వెలుగు రెండు వేల పింఛిని రెండు వేల పింఛిని కేసీఆర్ ఇస్తే నేను డిసెంబర్ నెల తొమ్మిది తారీఖు గెలవంగాని రెండు లక్షల రుణవాపి అన్నావు రెండు లక్షల రుణవాపి కేసీఆర్ గెలిచినాకా రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకురాలకు పొలానికి నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ ఇయ్యాలా ముప్పై ఎకురాలకు ఇయ్యాలి నువ్వు రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకురాలకు నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ ఎన్ని గురాలకు ఇస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని గురాలకు ఇస్తుంది ఈ రోజు వరకు ఏ ప్రభుత్వం చేయలే అరవై ఏళ్ళ కాంగ్రెస్ ఆనాడు కూడా నీళ్లు లేక నిధులు లేక రైతులు రైతులు ఆత్మహత్య చేసుకోరు నీళ్లు లేక ఆత్మహత్య చేసుకుందాం మిగిలిన రైతులుంటే అట్టి పాశారు పొలాలు అమ్ముకులు అమ్ముకుర్రు దేశాలు పట్టిరు కూలి లెక్క బొమ్మాయికి పోయరు బెజవాడలకు పోయరు ఆనాడు రైతులకు అడ్డు బాగు అమ్ముకును తెలంగాణ తెచ్చినాక కేసీఆర్ కొన్ని కోట్లు పెట్ట ఎగురం దొరుకుతలేదు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పొలం కొందామంటే దొరుకుతా దొరకతలేదు ఇయాల ఎండిన బిగుళ్ళు చెర్ల నీళ్లు లేవు బావుల్లో నీళ్లు లేవు ఒక్కొక్క రైతు నాలుగు బోర్లు వేసినట ఐదు లక్షలైనర్ర వచ్చిన పొలాలు ఉన్నాయి బద్ద నిర్ర పొలాలు పడితే ఐదు లక్షల అప్పులు ఎత్తిన నూట ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే తిరుగుతుండు హరీసరావు తిరుగుతుండు అటు చేసి ఇటు చేసి రైతుల గురించి పాటలు పాడేది మన తెలంగాణ బిడ్డ మన కేటీఆర్ రామన్నా మన రామన్న పాట పాడుతుండు రైతుల కొరకు ఎన్ని బాధలయ్యా ఎన్ని కష్టాలయ్యా కళ్యాణ లక్ష్మి బాయ్ చాగి ఉమారాకు వాయే కేసీఆర్ కిట్టు వాయే రెండు లక్షలు వాయే కళ్యాణ లక్ష్మి వాయే ఏమో ఏం మాటలు మాట్లాడుతుండు ఒక్క బస్సులు ఒక్కటై నెరవేర్చిండు ఆ బస్సులు ఎక్కితే ఎక్క ఎంత ఆరు పథకాలలో ఒక్క పథకం కాలే ప్రజల ఈ రోజు మల్కాజి గిరిజను వర్గానికి లక్ష్మారెడ్డి సార్ నిలబడ్డాడు కష్టపడదాం ఏ ఏరియాలో ఎంపీ నిలబడుతుండు నల్లగొండ కావచ్చు అన్నకొండ కావచ్చు వరంగల్ కావచ్చు కరివినగా రామగుండవు మంచి రాలా వెళ్ళం పెళ్ళి నల్లగొండ హనుమకొండ కమ్మం కావచ్చు ఏ ఏ రేకు ఎంపి నిలబడితే కారు గుర్తుకోటే విద్దాం కష్టపడదాం కష్టపడదాం చెయ్యి కయ్యకండి ప్రజల కష్టపడదాం చెవుట పడుద్దాం ఎందుకు తగ్గేదలే మనం ఎంపీగా గెలిపించే ఎంపీగా గెలిపించే కేటీఆర్ కు గిఫ్ట్ ఇద్దాం ఎంపీగా గెలిపిద్దాం ప్రతి ఒక్కరి కష్టపడదాం నాది నీది అనుకోవద్దు మనకు పగలవద్దు కష్టపడదాం ఒక్క సీటు తెచ్చుకో నువ్వు మగోడు అయితే అన్నాడు ఒక్కొక్క మొగోడు ఒక్కటి కాదు ప్రతి ఎంపీని గెలిపించుకుందాం ప్రతి ఎంపీని గెలిపించుకోని కేసీఆర్ కు కేటీఆర్ కు మనం గిఫ్ట్ గా ఇద్దాం అయ్యా అమ్మా

కేతమ్మ జవార్ నగర్ గట్టిగా చప్పం కొట్టు అందరు గట్టిగా చెప్పండి కొట్టు